హాయ్ హలో ఫ్రెండ్స్, శరన్నవరాత్రుల్లో ఏడవ రోజుకైతే వచ్చేసాం. ఈరోజు విశేషాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఏడవ రోజు మహాచండీదేవిగా దర్శనమిస్తారు. ఈ దేవత కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతుల త్రిశక్తి స్వరూపిణిగా శ్రీ మహాచండీ అమ్మవారు ఉద్భవిస్తారు. అందుకే శ్రీ మహాచండీదేవిని ప్రార్థిస్తే సకల దేవతలను ప్రార్థించినట్లే అంటారు పెద్దలు. శ్రీ మహాచండీ అనుగ్రహం వల్ల విద్య, కీర్తి, సంపద కలుగుతాయి. శత్రువులు మిత్రులుగా మారిపోతారు. చండీ సప్తశతి, లలితా సహస్రనామం స్తోత్రం, శ్రీదేవి ఖడ్గమాలిని పారాయణం చేస్తూ అమ్మను ప్రార్థించాలి. ఏ కోరికలతో అమ్మవారిని ప్రార్థిస్తామో ఆ కోరికలన్నీ సిద్ధిస్తాయనేది భక్తుల విశ్వాసం. అలా అమ్మవారినైతే మనం ప్రార్థిస్తూ ఉంటాం. ఇక ఈ రోజులో భాగంగా మనమైతే ఇంట్లో పూజనైతే నిర్వహించుకున్నాం. అలాగే ప్రసాదంగా శనగలనైతే సమర్పించుకున్నాం. ఇలా ప్రత్యేక పూజలు చేసి ఆ దేవి కృపకి మనం కారకులు అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు కూడా మీ పాత్రని పోషిస్తున్నందుకు ఇంకా ఆనందంగా ఉంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మహాచండీదేవి ఆరాధించిన వారికి విద్య, కీర్తి, ఐశ్వర్యం, సంపదలు సునాయాసంగా సిద్ధిస్తాయని భక్తుని ప్రగాఢ విశ్వాసం. హృదయంలో ధైర్యం, బలం, ఆత్మవిశ్వాసం నింపే తల్లి మహాచండి. ఈ అమ్మవారిని కదంబ పుష్పాలతో పూజిస్తే మన సకల కోరికలు సిద్ధిస్తాయని ప్రతీతి. ఇక వీలైన వారు ఆ పూలతో పూజించాలని కోరుకుంటున్నాము. ఇక సెలవు తీసుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.